హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అండ్ మొత్తం కూడా latest collections, specially Dasara collections అయితే షేర్ చేస్తున్నాము. అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయి. సో ఈ ఆఫర్స్ అయితే మిస్ అయితే మళ్ళీ రావన్నమాట. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. అండ్ శారీస్ సేల్ చేసుకోవాలి అనుకుంటే కూడా వీళ్ళ షాపు ఒక బెస్ట్ ఆప్షన్ అవుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మన విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, రామమ్మ గుడి, గుడివాడ వర్షిట్లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలిగితే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో మంచి డిజైనర్ కుప్పడం శారీ తెప్పించాం. ఈ దీపావళి స్పెషల్ కి సూపర్ కలెక్షన్ తెప్పించామండి. చాలా హైలైట్ కలెక్షన్, ఎంత బాగుందో. ఈ పళ్ళు అండి,
సూపర్.
పళ్ళు వచ్చి లక్షబూటీ లాగా వచ్చింది శారీ మొత్తం. ఇవన్నీ ఏంటంటే మేడం క్వాలిటీ అనేది మంచి బెనారస్ ఫ్యాన్సీ లాగా ఉంటాయి. చాలా లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేది రాదండి, ఎంత లైట్ వెయిట్ అండి. కలర్స్ కూడా చాలా మంచిగా ఇచ్చారండి. 8 బ్యూటిఫుల్ కలర్స్ ఇస్తారండి, 8 బ్యూటిఫుల్ కలర్స్.
ఓకే, కుప్పడం పట్టు శారీస్ అన్నమాట. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇప్పుడు మనం ఇవన్నీ దీపావళికి స్పెషల్ రేట్ ఆఫర్స్ లో పెట్టామండి. ఏ సైజ్ అయినా తీసుకోమండి, కేవలం అంటే కేవలం 450 అండి.
450.
Yes madam.
Colours కూడా మంచి మంచి కలర్స్.
క్వాలిటీ అనేది చాలా హై క్వాలిటీ అండి. ఏంటంటే మనకి సేల్స్ వాళ్ళు ఎక్కువ వస్తాయి మళ్ళీ సెట్ సెట్లుగా అడుగుతాను, ఈ రేట్ పెట్టేస్తాం మేడం. లేకపోతే ఇవన్నీ 650, 750, ఆ రేట్స్ పైన వెళ్తాయి, తక్కువలో రావు. ఇలాంటి మంచి క్వాలిటీ. కొన్ని కొన్ని ఆఫర్లు వచ్చినా ఈ రేట్ ఇస్తాం మేడం. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 450 అండి. వచ్చి డిజైనర్ స్ప్రే శారీస్ అండి, కొత్త మోడల్ అండి, లేటెస్ట్ వచ్చింది. ఓన్లీ సింగిల్ సెట్ అండి.
ఓకే, ఏమొస్తుంది ఫ్యాబ్రిక్ అండి?
స్ప్రే డిజైన్ అండి, స్ప్రే బూటీస్. ఇప్పటి వరకు మీరు జూట్, సిల్వర్ అవన్నీ చూసారుగా. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చి స్ప్రే బూటీస్ అండి. శారీ అంతా చాలా చక్కగా వస్తుంది, చీర చాలా పెద్దగా ఉంటాయండి ఇవి.
ఓకే, బాగుంది.
బ్లౌజ్ అండి. వీటిలో మన దగ్గర ఓన్లీ 6 కలర్స్ వస్తాయి మేడం. యాక్చువల్లీ ఇవన్నీ 600, 650 అమ్మింది. బట్ ఇప్పుడు ఏంటంటే దీపావళి టైంలో మనకి సింగిల్ సెట్ ఇచ్చాడు కంపెనీ వాడు, అందువల్ల మనం తగ్గించిస్తున్నామండి.
ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ రేట్ అండి, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1100కి 3 అండి. కేవలం
1100కి 3.
కేవలం 1100 అండి. కలర్ చార్ట్ కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటాయి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నిర్మలా సిల్క్స్ విజయవాడ, 3 చీరలు 1100 రూపాయలండి. కొత్త ఐటము ఇదంతా కూడా చూస్తున్నారు కదా, కొత్త కలెక్షన్స్ అండి. That offer కూడా ఇచ్చేసారు, అసలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోవచ్చు.
కేవలం 1103 అండి.
ఓకే
ప్యూర్ జార్జెట్ అండి, మల్బరీ జార్జెట్ అండి. ఫర్ క్వాలిటీ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తున్నాయి మేడం.
ఓకే,
ఇవన్నీ 16 నుంచి 1800 రూపాయల క్వాలిటీ అండి. స్పెషల్ గా ఓన్లీ లిమిటెడ్ క్వాంటిటీ అండి. ఇదిగోండి పళ్ళు వస్తుంది, పళ్ళు వచ్చి శారీ చాలా సూపర్ గా వస్తుందండి.
భలే ఉందండి అసలు, సూపర్.
బ్లౌజ్ కూడా చాలా మంచి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయండి ఇవన్నిటికి. రేట్స్ కూడా చాలా చాలా తక్కువ వచ్చిందండి మనకి. ఇవన్నీ 1600 1500 అమ్మే చీరలు కేవలం అంటే కేవలం 750 రూపాయలకి ఇస్తానండి. కేవలం
750,
అవును, ఓన్లీ కేవలం 750 అండి. వీటిలో కలర్ డిజైన్స్ వచ్చినాయి చూడండి. సెకండ్ కలర్ అండి,
750 రూపాయలు పడుతుందండి. అసలు కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నమాట.
థర్డ్ కలర్ అండి,
సూపర్ అంటే సూపర్ ఐటమ్ అండి, మామూలుగా లేదు.
ఇది ఫోర్త్ కలర్ అండి,
ఫస్ట్ అయితే ఎలిఫెంట్స్ వచ్చినాయి, అయితే స్వాన్స్ లాగా వచ్చినాయి. సూపర్.
ఫిఫ్త్ కలర్ అండి,
ఎలిఫెంట్స్ లో కూడా కొంచెం బిగ్ ఎలిఫెంట్స్ అన్నమాట.
సిక్స్త్ కలర్ అండి.
ఏదైనా 750 రూపాయలండి. పీక్
6 బ్యూటిఫుల్ కలర్స్ అండి. అసలు మీకు ఇవన్నీ ఏంటంటే పెళ్లి సీజన్ కి బాగా పనికొచ్చే ఐటమ్. ఇప్పుడు సపోజ్ మనకి పెళ్లి సీజన్ లో పెట్టుబడులు ఉన్నాయనుకోండి, దీపాలకి ఆడపడుచులకి ఇలా లైట్ వెయిట్ గా పెడితే పెద్దలు కూడా బాగుంటాయి, యంగ్స్టర్ అయినా వాడుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ అండి, అంటే మీకు చాలా యూనిక్ గా ఉంటుందండి అసలు చూసాక. సో ఇవన్నీ ఆఫర్ శారీస్ మేడం. వీటిలో మనకి రకరకాల డిజైన్స్ అండి, ఒక్క రకంగా ఉండదండి. ఇప్పుడు ఈ చూపెట్టేది కలంకారీ జూట్ శారీ అండి. ఇప్పుడు డోలా సిల్క్, కలంకారీ జూట్ అన్ని రకాల క్వాలిటీస్ వస్తాయండి, ఒక్క రకం రావట్లండి. ఇదిగో లెనిన్ క్వాలిటీకి కంచి బార్డర్ వచ్చింది, డిజైనర్ శారీస్ అండి. ఇది కూడా లెనిన్ శారీస్ అండి. ఇవన్నీ మనకి ఆఫర్లు వచ్చినాయి మేడం, మంచి ఛాన్స్ రేట్ ఆఫర్ వచ్చిందండి. 600 నుంచి 700 రూపాయల క్వాలిటీ అండి. మనం ఇప్పుడు కేవలం అంటే కేవలం 299కి ఇస్తాం మేడం, కేవలం
వావ్, ఇదైతే బిగ్ బార్డర్ అండి, భలే వచ్చింది. 299 రూపీస్.
కేవలం 299 అండి.
అసలు ఇంటి దగ్గర శారీస్ సేల్ చేసుకుంటారు కదా, చీరలు అమ్ముకునే వాళ్ళకైతే సూపర్ యూజ్ అండి. అసలు ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి.
చాలా చక్కగా
వావ్, ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ అండ్ కలర్స్ డిజైన్స్ అన్ని చేంజ్ అవుతూ వస్తుంది అనమాట.
డిజైన్స్ ఇంకా వస్తాయండి, చూపిస్తాను మీకు. ఇంకా చాలా డిజైన్స్ వచ్చింది.
చూడండి,
వావ్, 299 డోలా అన్న ఏమన్నారు?
కేవలం 299. డోలా సిల్క్ అన్ని రకాలు వస్తాయి మేడం ఇంట్లో. డోలా, బాందిని డోలా,
వావ్,
గద్వాల్ చెక్స్.
సూపర్. ఇది కూడా 299.
ఎస్ మేడం, అన్ని ఆఫర్స్ వచ్చినాయి మేడం. చెక్స్
వావ్,
అన్ని హెవీ హెవీ క్వాలిటీ ఉన్నాయి మేడం. ఇందులో తక్కువ రకం ఏమి లేవు. ఇందులో డిజైన్స్
ఏదైనా 299 రూపాయలు పడుతుందండి. చాలా బాగున్నాయి అనమాట. మంచి మంచి బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, బిగ్ బార్డర్స్ ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ అన్నమాట.
సాఫ్ట్ పట్టు, మంచి డోలా సిల్క్.
వావ్,
ఇంకా అది
సూపర్ అండి.
ఏదైనా తీసుకొచ్చండి. కేవలం అంటే కేవలం 299 అండి.
మంచి మంచి కలెక్షన్ అసలు.
ఇవన్నీ డిజైన్స్ అండి. ప్రజెంట్ డిజైనర్ పట్టు శారీస్ మేడం, చాలా లైట్ వెయిట్ ఇక్కత్ శారీస్ అండి.
ఓకే,
పళ్ళు వచ్చి ఇక్కత్ శారీస్ చాలా చక్కగా ఉంటుంది మేడం.
వావ్, కలర్ కూడా బాగుంది.
కలర్ చాలా బాగుంటుంది.
వీవింగ్ ప్రింట్ కాదనమాట.
మొత్తం నేత అండి.
ఓకే,
బార్డర్ కూడా చూడండి, హెవీ క్లోజ్ లుక్ బార్డర్ వచ్చి ప్లెయిన్ వచ్చి ఈ కచ్చింగ్ పాయింట్ అండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా బూటీస్, సిల్వర్ బూటీస్ ఇస్తున్నాడు.
అవును.
హ్యాండ్స్ కి ఇది ఇచ్చాడు మేడం. ఇవన్నీ 600 నుంచి 650 అమ్మే ఐటమ్స్ అండి.
ఓకే,
మన దగ్గర ఇప్పుడు స్పెషల్ రేట్స్ వచ్చినాయండి. ఏ శారీ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1103 అండి కేవలం.
1100కి 3.
Yes madam. Single అయితే 399 అండి.
సింగిల్ అయితే 399 అండి. 3 చీరలు తీసుకుంటే 1100 రూపీస్ అనమాట. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోవచ్చు. మొత్తం కూడా కలర్స్ మంచి ట్రెండింగ్ కలర్స్ అండి.
చాలా చక్కగా ఉండండి కలర్స్ మాత్రం, అసలు దాంట్లో మాత్రం ఏ డౌట్ ఉండదండి మీకు అసలు. Design brasso sarees, fancy sarees అన్ని ఒక 20 రకాల వెరైటీస్ వస్తాయండి. ఏంటంటే మనకి మిక్స్ బేల్గా వచ్చింది మేడం. చూడండి ఇలా డిజైనర్ శారీ
వావ్,
అవన్నీ మనకి మిక్స్ బేల్గా మంచి ఛాన్స్ రేట్కి తెప్పించారు మేడం. చూడండి డిజైనర్ నేత ఇదైతే
ఒక్కొక్కటి ఒక్కొక్కటి 1 by 1 1 by 1 చూపిస్తున్నారు, మీరు చూసుకోవచ్చు. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి.
చూడండి క్వాలిటీ చూడండి ఎంత బాగుంటుందో.
నియర్ బై ఉంటే రండి. ఈ శారీ చూసారు, అసలు బోర్డర్ భలే హైలైట్ అయిందండి. ఇదైతే బ్రాసో అన్నమాట.
ఇది కూడా బ్రాసో రకం అండి.
ఇదిగో డిజైన్ బార్డర్స్ అన్ని
ఈ పెళ్లిళ్ళ సీజన్ పెట్టుబడి పర్పస్ కి యూజ్ అవుతాయేమో.
చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇదిగోండి.
సాటిన్ బోర్డర్, ఇది big border with stone work వచ్చేసింది. ఇది కూడా అంతే స్టోన్స్.
ఇవన్నీ మనకి క్రేప్ శారీ కూడా వచ్చిందండి దీంట్లోనే.
వావ్, అసలు పట్టుకుంటేనే జారిపోతుంది, భలే ఉంది క్రేప్.
చూడండి ప్రతి శారీ చూస్తే ఇది కూడా
మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఇదైతే.
డిజైన్ బార్డర్స్ అండి. ఇవన్నీ ఏంటంటే మనకి మంచి ఆఫర్స్ వచ్చినాయి మేడం. సింగిల్ మాత్రం రాదండి, మినిమం 4 శారీస్ తీసుకోవాలి. 4 శారీస్ తీసుకునే వాళ్ళకి మన ఇచ్చే షాకింగ్ అండ్ షేకింగ్ రేట్ అండి కేవలం అంటే కేవలం 900కి 4 అండి.
900కి 4 sarees.
Yes madam, 900కి 4 saris.
Wow,
crepe
అసలు క్రేప్ శారీ అయితే చక్కగా ఫ్రాక్ పర్పస్ అయినా యూజ్ చేయొచ్చు, భలే ఉంది. 4 చీరలు తీసుకోండి, 900 రూపాయలు అన్నమాట. చక్కగా కొరియర్ చేస్తారు. అమ్ముకునే వాళ్ళకైతే రియల్లీ పండగే.
పట్టు చీర కూడా వచ్చారండి దాంట్లో. Chanderi sari, designer blouse, georgette sari,
చక్కగా multi colour. Wow,
zari sari,
మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. చేస్తేనే మీకు కొత్త వీడియోస్ వస్తాయి కదా, లేకపోతే రావండి. ఇది కూడా జ్యువెల్ షేడ్ అన్నమాట. 4 sarees 900.
sequence work saris వచ్చిందండి.
నైస్.
ఇంకా డిజైన్స్ వస్తాయండి, చూపిస్తాను.
Nirmala Silks Vijayawada. Bandhani.
Crepe sari అండి, బ్లౌజ్ వర్క్ శారీ అండి.
సింగిల్ ఏమైనా తీసుకోవచ్చా?
లేదు మేడం, సింగిల్ అసలు సేల్ లేదండి. ఎందుకంటే మేము ఒక్కొక్కటి అమ్మాలని మన షాప్ లో చాలా బిజీగా ఉంటామండి. సింగిల్ అయితే అస్సలు ఇవ్వమండి. 4 శారీస్ మినిమం తీసుకుంటే 4 కానీ 6 కానీ మినిమం 4 ఉండాలి. 10 కానీ ఇలా ఇస్తేనే ఈ రేట్స్ ఇస్తాం అనమాట. సింగిల్ మాత్రం ఛాన్స్ లేదండి ఎట్టి పరిస్థితిలో.
ఓకే,
డిజైన్ జార్జెట్ చెక్స్ అండి, 600 రూపాయలు చీరండి ఇది.
అవును, ఇది కూడా మనకి 900కి 3 శారీస్. ఇదైతే యంగ్స్టర్స్ కి సూపర్ యూజ్ అండి, ఈ ప్రైస్ కి రాదు.
క్రేప్ శారీస్, ఇది క్రేప్ శారీ అండి.
దీవాళీ, క్రిస్మస్ చక్కగా తీసేసుకోవచ్చు.
ఇదేమో డిజైనర్ బ్లౌజ్ వర్క్ శారీ అండి. ఇది కూడా బ్లౌజ్ వర్క్ శారీ అండి. ఇది కూడా డిజైనర్ శారీ అండి. 750 రూపాయలు చీర అండి. మళ్ళీ అవన్నీ ఈ రేటుకి తీసేస్తామండి.
900కి 4 శారీస్ అండి, మిక్స్డ్ క్వాలిటీస్.
ఇది చూడండి, ఇంత కాస్ట్లీ శారీ అండి, డోలా బార్డర్, 750 రూపాయలు చీర అండి అసలు రేటు.
చక్కగా బిగ్ బార్డర్స్ కూడా వచ్చేసాయి.
ఇంకో క్రేప్ శారీ అండి.
ఓకే,
సో ఇట్లాంటి శారీస్ ఒకళ్ళు అమ్ముకునే వాళ్ళు ఉంటే మాకు వీడియో కాల్ చేయండి. చక్కగా మీకు ఒక 50 చీరలు కావాలా, 100 చీరలు కావాలా, ఎన్నైనా చూపించడానికి సిద్ధంగా ఉంటామండి.
సూపర్ అండి.
డిజైన్ లేస్ చూడండి, ఇది జూట్ శారీ అండి. ఇలా డిజైన్స్ చాలా ఉన్నాయండి.
సో
మీరు ఒకసారి షాప్ విజిట్ చేయండి దీనికోసం. ఇది ఒకసారి
ఏవైనా 4 చీరలు 900.
చూడండి, బ్లౌజ్ వర్క్ శారీ అండి.
నైస్. ఇవి కూడా 4 sarees 900 లోనే. సో ఏ శారీస్ అయినా తీసుకోవచ్చు, మినిమం 4 తీసుకోవాలండి.
చూడండి,
900 రూపాయలు పడుతుంది. సూపర్ అసలు.
కలెక్షన్ చాలా బాగుంటాయండి. అసలు బేల్ వచ్చిందండి, మనకి బాగా హెవీ రెస్పాన్స్ వచ్చినాయి.
ఓకే,
బట్ స్టాక్ అనేది ఎప్పుడు సరిగ్గా ఇవ్వలేకపోయాను, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ 50-70 చీరలు వస్తున్నాయి ప్రతిసారి. సో ఈసారి మన కొత్త బేల్ వచ్చింది అనమాట.
చక్కగా ఇప్పుడు కొత్త బేల్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. సో ఇప్పుడు బేలు ఓపెన్ చేసిన తర్వాత పట్టు శారీస్.
పట్టు శారీస్ మేడం, మంచి కంచి పట్టు శారీస్ మేడం.
ఏం పట్టు వస్తుందన్న?
ఇవన్నీ కంచి పట్టు వస్తాయి. బట్ ఏంటంటే బాగా మైనర్ డిఫెక్ట్ అండి, అసలు మీరు చెప్పలేని మైనర్ డిఫెక్ట్ అండి.
కంచి పట్టు. అచ్చా, ఓకే
అలాంటి 1600 నుంచి 1850 రూపాయలు రేట్ శారీస్ అండి. మనకి ఇప్పుడు మంచి ఆఫర్స్ వచ్చినాయి. చాలాసార్లు ఇలాంటి ఐటమ్ వీడియోస్ కూడా చేసాం, కస్టమర్ చాలా హ్యాపీగా తీసుకున్నారు అనమాట. సో ఇప్పుడు మన కొత్త బేల్ వచ్చిందన్నమాట. సో ఇప్పుడు చూపిస్తున్నాం ఇవన్నీ. ఇప్పుడు మనం ఇక్కడ రావచ్చు, ఇక్కడ అన్ని మంచి మంచి హెవీ హెవీ శారీస్. ఒక శారీ ఓపెన్ కూడా చేద్దాం తర్వాత.
ఓకే,
అట్లాంటి హెవీ క్వాలిటీ ఐటమ్స్ అనేది మనం ఇప్పుడు ఇచ్చే సూపర్ అండ్ సూపర్ రేట్ అండి. ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం 799కి ఇస్తాం మేడం.
799.
ఓన్లీ 799 అండి.
శారీ కూడా చక్కగా ఓపెన్ చేస్తున్నారండి. కేవలం 799 అండి. అసలు ఫ్రెష్ స్టాక్ అన్నమాట. చక్కగా బేలు కూడా ఇప్పుడే ఓపెన్ చేశారండి. అసలు మళ్ళీ దొరకదు ఈ ఐటమ్ అయితే. ఏదైనా 799 రూపాయలు పడుతుంది. మామూలుగా లేదు అసలు శారీ, షైనింగ్ సూపర్ అసలు.
బ్లౌజ్ కూడా వస్తుంది.
డ్యామేజెస్ ఏమి ఉండవు అన్న.
డ్యామేజెస్ లైట్ గా వీవింగ్ ఏమైనా మైనర్ వీవింగ్ మిస్టేక్ వల్ల 1650 చీర మనం 799 ఇస్తాం మేడం.
అచ్చా, blouse.
ఇది blouse madam, Touching point.
Okay,
అట్లా మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ గా ఒక 80-90 శారీస్ ఆఫర్లు వచ్చినాయి మేడం. సో దానివల్ల ఇప్పుడు మీకు షేర్ చేస్తాం ప్రతిదీ మీకు.
799 రూపీస్ అండి.
చూడండి, ఇది వచ్చి 2000 రూపాయల చీర అండి. అది కూడా ఏదో లక్కీగా ఒక చీర ఇచ్చేసాడు. బట్ అందరికి ఇదే చీర కావాలంటే చాలా కష్టం అండి.
ఓ సూపర్ ఉంది అసలు శారీ.
బట్ ఇవన్నీ అందరికీ కావాలంటే ఇది రాదండి. మీరు మా వీడియో అనేది 9ంటికి వస్తుందండి. కరెక్ట్ గా ఇలాంటి ఐటమ్ కావాలంటే 9 నుంచి 9:30 లోపల ఆర్డర్ ఇచ్చుకోవాలి. అప్పుడు మీకు సేమ్ పీస్ దొరికే ఛాన్స్ ఉండొచ్చేమో అని. లేకపోతే ఈ ఐటమ్స్ అనేది త్వరగా అయిపోతాయి మా దగ్గర. చూడండి ఎంత బాగుందో అసలు. ఇది
కలర్స్ అయితే ఇరగదీసినాయి ఈసారి, చాలా బాగున్నాయి. నైస్. అసలు గ్రీన్ కి ఎల్లో భలే ఉంది.
టొమాటో కలర్ కొత్త కలర్ ఇచ్చాడండి ఈసారి.
ఇదైతే టొమాటో గ్రీన్ కి షైనింగ్ ఉంది మెయిన్ శారీ.
కవర్స్ అన్ని తీసి చూపిస్తాను, ఎందుకంటే కవర్లో అర్థం అవుదని నేను ప్రతిదీ కవర్ తీసి చూపిస్తానండి. ఇట్లాంటి గుడ్ శారీస్ కి మీరు త్వరగా రావాలి. షాప్ లో కూడా చాలా మంది ఈవినింగ్ కొద్దిగా టైంకి రావట్లేదు, ఈవినింగ్ వస్తున్నారు.
ఇది ఓన్లీ బ్లూ భలే ఉంది.
సిల్వర్ అండి,
ఇన్స్టా ట్రెండ్ ఇదైతే. హాఫ్ శారీస్ కస్టమైజ్ చేపిస్తే లుక్ అదిరిపోద్ది అసలు.
ఫుల్ ట్రెండింగ్ అండి.
799.
ఈ శారీ కూడా చూడండి ఎంత హెవీగా ఉంది అసలు, సూపర్గా ఉంటుందండి. పళ్ళు అండి.
బాగుంది. 799.
డిజైన్స్ అనేది చాలా వరకు మీకు హెవీ డిజైన్స్ వస్తాయి మొత్తం. దీనిలో 1650 చీర రావచ్చు, 2000 చీర కూడా రావచ్చు, ఏవైనా రావచ్చు. ఖచ్చితంగా మాత్రం నేను చెప్పలేను. బట్ డ్యామేజ్ కూడా అసలు మీకు కనిపెట్టలేరండి. ఏమైనా చాలా మైనర్ గా ఇస్తున్నాడు కానీ మరీ ఓవర్గా ఇవ్వట్లేదు.
కానీ అసలు చాలా బాగున్నాయి శారీస్. ఈ ప్రైస్ కంటే రియల్లీ వర్త్ అని చెప్పొచ్చు. దొరకదు మళ్ళీ ఐటము.
ఎందుకంటే మెయిన్ మాకు ఈ సెక్షన్ అంతా అమ్ముకునే వాళ్ళ సెక్షన్ పెట్టుకున్నాం. రిటైల్ గా 1 1 అమ్మంటే కష్టం, బట్ ఆల్ are welcome, అందరూ వెల్కమే. ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు, కొనొచ్చు.
బాగుంది. ఇది కూడా లైట్ కలర్ అసలు ఎల్లో.
ఇంకొక కలర్ జ్యోతి, ఆ డిజైన్ రాలేదు, నేను దాచిపెట్టుకున్నాను కదా.
శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఏదైనా 799.
చాలా డిజైన్స్ వస్తాయండి. ఒకసారి మీకు వివరంగా అన్ని డిజైన్స్ చూపిస్తాను. కొద్దిగా ఓర్పుగా పెడితే అన్ని డిజైన్స్ మాత్రం వస్తూనే ఉంటాయి.
అబ్బబ్బా మామూలుగా లేవండి డిజైన్స్. బిగ్ బార్డర్స్ వచ్చాయి, దట్టు మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఎక్కడా శారీలో అసలు ఇది బాగాలేదు అనడానికి లేదు. ఇది కూడా బాగుంది, వావ్.
ఎంత బాగుంది అసలు.
అసలు నమ్మరేమో <laughs> 799 అంటే.
799 నంబర్ అండి, నేను గ్యారంటీగా చెప్తాను. ఎందుకంటే మనకు ఆఫర్ వచ్చింది, దీపావళి ఆఫర్ వచ్చింది.
బాగుంది.
ఇది సంవత్సరంలో ఒకసారి రెండుసార్లు దొరుకుతాడు ఈ స్టాక్. లేకపోతే వాళ్ళంతా ఇవన్నీ 1650 అమ్మిన స్టాక్ అండి. వాళ్ళకి కొన్ని స్టాక్ మిగిలిపోతే మనకి తగ్గించేస్తున్నాం అనమాట. లేకపోతే ఈ రేంజ్ కంటే చాలా కష్టంగా ఉంటుంది రావడం. అంటే ఇంకా డిజైన్ వచ్చింది చూడండి, ఇంగ్లీష్ కలర్ ఇచ్చాడు ఈసారి. ఇంకోటి
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే మాత్రం రండి అండి, మీరు వస్తేనే చూసుకోవచ్చు. సో వచ్చే ఆప్షన్ లేదు అనుకున్న వాళ్ళు పక్కాగా కొరియర్ చేయించుకోండి. చాలా బాగుంది ఐటమ్, మళ్ళీ అయితే అస్సలు దొరకదు.
రెగ్యులర్ కస్టమర్ కంటే ఒక విజ్ఞప్తి అండి, మీకు ఆల్రెడీ మా షాప్ తెలుసు, మా ఐటమ్ తెలుసు, ఫాస్ట్ గా రిప్లై ఇవ్వాలండి దీనికోసం అయితే. ఫోన్ తర్వాత చూసుకుంటే పని అవుద్ది.
వావ్, సూపర్ అండి. మంచి మంచి షేడ్స్ మొత్తం చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోవచ్చు. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, హ్యాపీగా సెండ్ చేయండి, కొరియర్ చేస్తారు. 799. సూపర్ కలర్ అన్నమాట.
సిల్వర్ ఒకటి.
ఓకే, వావ్, ఏదైనా 790.
ఇంకా లక్ష్మి త్వరగా చాలా ఉన్నాయి, ఇంకా త్వర త్వరగా స్పీడ్ పెంచుంది ఇది.
వావ్, సూపర్ అండి. అసలు షేడ్స్ మాత్రం దేనికి దానికే అండి.
చూడండి, చాలా ఓపెన్ చేస్తే చాలా అందంగా ఉంటుందండి, అసలు మిస్ చేయకూడదండి అలాంటి స్టాక్ మళ్ళీ.
799. Wow, 799 rupees only అండి. కొరియర్ చేస్తారు. సో చక్కగా కొరియర్ ద్వారా తెప్పించుకోండి. నియర్ బై ఉంటే రండి, అమ్ముకునే వాళ్ళు ఉంటే కూడా రావచ్చు. హోల్సేల్ పర్పస్ అయినా లేకపోతే మీకు ఎన్ని శారీస్ కావాలి అనేది డీటెయిల్స్ అన్నయ్య చెప్తే వాళ్ళు ప్రైస్ ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. 799 రూపాయలు పడుతుందండి శారీ.
సిల్వర్. సో ఇవన్నీ డిజైన్స్ అన్ని చూసుకోవచ్చండి మీరు చక్కగా. ఇలాంటి ఐటమ్స్ అనేది మళ్ళీ మళ్ళీ రావండి ఈ రేట్లో. ఇంకోటి స్కై బ్లూ చూడండి, చాలా బాగుంది.
సూపర్ అసలు.
799.
చాలా బాగుంది. ఇది మెయిన్ శారీ అండి, బట్ త్వరగా ఆర్డర్ ఇచ్చుకోవాలి దయచేసి అండి. ఎందుకంటే 2650 చీర సింగిల్ గా ఇచ్చాడు. సో మన కస్టమర్కి ఇవ్వాలి. నాకు వర్త్ అంటే ఏంటంటే నేను 2000 అమ్మొచ్చు, బట్ మన కస్టమర్ మన దగ్గర నాలుగు కొంటున్నారు. ఇలాంటి గుడ్ లుకింగ్ శారీ మాత్రం మిస్ చేయమాకండి. ఈ రేట్ కంటే రాదండి, బట్ లక్కీగా ఇచ్చేస్తున్నామండి. చూద్దాం, ఏమైనా డ్యామేజ్ ఉందో ఒకసారి చెక్ చేస్తాను అయినా సరే, ఎందుకంటే బేలు కొట్టానా.
799.
ఫస్ట్ ఆర్డర్ వచ్చే వాళ్ళకి వచ్చిందండి. అందరు ఏ కావాలని Yes madam.
ప్యాటర్న్ వచ్చింది కదా? Nice.
నాకన్నీ కనపడి డ్యామేజ్ వచ్చింది. ఏం చిన్న చుక్క కూడా డ్యామేజ్ కనపడలేదు. 2500 రూపాయలు చీరండి. ఎందుకు ఇలాంటి ఐటమ్ కావాలంటే మన Ladies choice అనేది తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు త్వరగా నోటిఫికేషన్ బెల్ ద్వారా వస్తుంది. అప్పుడే మీరు పట్టుకోగలరు ఈ మంచి ఐటమ్స్ ని.
ఏదైనా 799.
చూడండి, మీ డిజైన్స్ అనేది చాలా హెవీ హెవీ అండి, మిస్ చేయమాకండి నేను చెప్తున్నాను.
ఓకే.
రాణి కలర్. ఇవన్నీ డిజైన్స్ అన్నమాట.